వాళ్ళపై కురికారు అమ్మవారు. వాళ్ళందరూ లక్షల సైన్యం ఒకేసారి అమ్మవారిని చుట్టుముట్టేశారు. ఇప్పుడు అమ్మవారు ఆగ్రహిస్తే ముఖం నల్లబడి ఆవిడ నుదుటి నుంచి ఒక స్త్రీమూర్తి ఆవిర్భవించింది. పులితోలు చీరగాను, గజచర్మం పైటగాను, మెడలో పుర్రెలమాల ధరించి భయంకరమైన స్వరూపంతో, విశాలమైన నోటితో, పొడుగాటి నాలుకతో, పర్వతమంత స్వరూపంతో, నల్లటి ఆకారంతో స్త్రీమూర్తి వచ్చింది. రాక్షసుల మీద పడి గుంపులు గుంపులుగా పిడికిళ్లతో పట్టుకుని పీల్చేసింది, పిప్పి చేసేసింది, నమిలి పారేసింది. వాళ్ళ ఏనుగులు గుర్రాలు అన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. ఆఖరికి మంత్రశక్తితో బాణపాశం వేసి చండముండులిద్దరినీ బంధించి అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి, అమ్మా నువ్వు రణయజ్ఞం చేస్తున్నావు కదా, యజ్ఞానికి రెండు బలిపశువుల్ని తీసుకొచ్చానమ్మా అంటే అప్పుడు అమ్మవారు కత్తితో ఇద్దరి తలలో నరికేశారు. ఆ తల్లే చండీదేవి. ఈ తల్లి గురించిన మంత్రాలనే చండీ సప్తశతి అని పిలుస్తారు. వాటితో చేసే హోమమే చండీ హోమం.